ఇప్పుడే వెళ్ళిపో, ప్రాబ్లం లేదు. నాకు కూడా నువ్వు వెళ్ళిపోవాల్సిందే కావాలి కానీ పో. ఇది దేనికా? ఏంది పిచ్చకుంట ప్రాంకులు? ఆఫీస్ కాడికి వచ్చేసి స్కై మాల్ దగ్గర నీలాగానే ఉండు, కానీ ఒకటి మానే వద్దు.
నేను నేను మా అయ్యవ్వ చెప్తే నేను వినలేదు.
తన మంచితనం చూసున్నా.
మరి పిచ్చగుండ్లు గిచ్చగుంటలు ఎట్లా మాట్లాడతారు? లేదు అనుకుంటే ఆమెకు చెప్పి దొబ్బించుకోవాలి అంతే. ఇవన్నీ నువ్వు మాట్లాడదు. క్లారిటీ వేనా
మా ఇంట్లో చూసి ఏంది చేయలేపుతుండే నీ మీద అనేసి అంటే అప్పుడు మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ అనదబ్బా.
పెళ్ళాక
ఎందుకంటే తెలుసు నేను ఏం చేస్తాను ఏం చెయ్యను, నా లిమిట్స్ ఏంది ప్రతి ఒక్కటి వాళ్ళకి తెలుసు.
నవీన్ నువ్వు
తను ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి మార్చుకునేవి, ఆఫ్టర్ పెళ్లి తర్వాత మార్చుకుంటా అని చెప్పింది, అది చెప్పలేను నేను.
ఏమున్నాయి?
కంటిన్యూ చేస్తా అంటే నేనైతే పెళ్ళి పౌజ్ చేస్తా.
పోజ్ చేస్తావు.
పెళ్లి చేసుకుంటా అనలే, పౌజ్ చేస్తా ఇప్పుడు ప్రజెంట్ అని నన్ను ఆపేసినాక పెళ్లి చేసుకుంటా అని చెప్పిన.
లైఫ్ ఆమె లీడ్ ఖచ్చితంగా చేస్తుంది. ఆమె నేను ఎప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టా అన్నాడు. ఇప్పుడు
ఏ hi, welcome back to our channel Gulli Poris Reviews. So నేనేంది ఇంట్రో చెప్పడం ఏంది అని అనుకుంటున్నా. ప్రాంక్స్ చాలా అయిపోయినాయి జేవి, let start మీ. ఈరోజు ప్రాంక్ ఏంటంటే మా ఫ్యామిలీకి ఒక పాయింట్లో జై అస్సలు నచ్చుతలేదు అని చెప్పేసి పాయింట్. ఆ పాయింట్ని ఎంత హైప్కి తీసుకెళ్దాం అనుకుంటున్నానో అంత హైప్కి తీసుకెళ్తున్నాను. ఫుల్ అంటే ఫుల్ చిల్ అయి ఎంజాయ్ చేస్తారు ఈ వీడియోని. Let's enjoy. మొత్తం ఆగం ఆగం చేసి పడేస్తారు. ఒక పాయింట్లో అయితే హోల్ టీం అందరితో నా ప్రాంక్ చేస్తున్నా. ఆ పాయింట్ ఏందనేది మీకు చెప్తా, ఇప్పుడు కాదు, ఆఫ్ వీడియో అయిపోయినాక నేను మీకు చెప్తా ఏందనేది. చలో, ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని చెప్తే వింటది, కొన్ని కొన్ని తన ఓన్ డిసిషన్స్ తీసుకుంటుంది. అసలు ఎవ్వరు చెప్పిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మమ్మీ డాడీ చెప్పినా వినదు. అట్లాంటి విషయం ఒక పాయింట్ తీసుకొని మనం తనని ఎంత హైప్ చేద్దామంటే అంత హైప్ చేద్దాం. అస్సలు అంటే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత ఎక్స్ట్రీమ్ ఉంటుంది. నీకు రియాలిటీ అనేది ఏం చూపిస్తాం. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ
నేను ఇంతకు ముందే వచ్చిన పండు రచ్చ రచ్చ చేస్తే వచ్చిన పిలిస్తే ఫోన్ చేసి
నువ్వేంది?
అంటే బర్త్డే గుర్తులేదా నీకు?
గుర్తుందన్న.
మరి
సిచ్యువేషన్ ఎట్లుందో నీకు తెలుసు. అది కూడా సాయి లేడని చెప్పి ఇంత ట్రిప్ చూసిన వీడియో.
నేను నీ బర్త్డేకి ఏమో నేను హైదరాబాద్ నుంచి తిరుపతి రావచ్చు, నువ్వేమో నీ సిచ్యువేషన్ పెట్టేసుకొని నా గురించి రావా? ఇక
లేదన్నా,
నువ్వు కెమెరా ఎందుకు పెట్టావు?
నీకేమవసరం, ఎందుకు పెడతా? పండుకో, నువ్వు వచ్చి జోగొడతా.
నేను పోవాలన్నా ఇప్పుడు పదిహేను నిమిషాలు ర్యాపిడో బుక్ చేయమంటే ఇది అప్పటి నుంచి ఆపుతుంది నన్ను.
ఇప్పుడే వెళ్ళిపో, ప్రాబ్లం లేదు. నాకు కూడా నువ్వు వెళ్ళిపోవాల్సిందే కావాలి కానీ పో.
చెప్తుంది ఏదో పెళ్ళిది
జర పర్సనల్గా మాట్లాడాలి, మీరు జర వెళ్ళిపోతే.
వాడెందుకు వెళ్ళిపోడు?
పర్సనల్గా కెమెరా
ఇదేమో క్యూట్ ప్రపోజల్ కాదు నువ్వు నవ్వనీకి,
కాదు, ప్రపోజ్ పర్సనల్ అయితే కెమెరా ఏం లే.
పర్సనల్ అంటే కెమెరా ఎందుకు పెట్టినావు గైస్?
అది ఓన్లీ సబ్స్క్రైబర్కి మాత్రమే, క్రియేటర్స్కి కాదు అది.
వెళ్ళిపోవాలా మనం?
నువ్వు ఏ మాట్లాడి మాట్లాడి ఇక్కడ ఉంటామే, హాల్లో కూర్చుంటాం.
ఏ కోసం వాడేమో అసలు కెమెరా పెట్టి పర్సనల్ ఏంది?
అంటే రా నువ్వు అనుకున్నది ఆయన సీరియస్గా ఏమైనా మాట్లాడతాడేమో, ఆయన ఫేస్ అర్థం కాలేదు నీకు, ఏదో చెప్తాం అనుకుంటున్నాను.
అవును వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, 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 వెళ్ళిపోండి. నీకు వచ్చి చెప్తావు నీ పని.
చెప్పు. సభకు నమస్కారం.
నీ నమస్కారాలు మస్తు అయినాయి, నీ ప్రాంకులు మస్తు అయినాయి. ఇంట్లో వేసుకుంటుర్రు ఒక రేంజ్లో.
దేనికి?
దేనికా ఏంది పిచ్చకుంట ప్రాంకులు? ఆఫీస్ కాడికి వచ్చేసి స్కై మాల్ దగ్గర
పిచ్చకుట్లో ప్రాంక్ అది. నానా we are YouTubers you know.
మజాక్ అవుతుందా? యూట్యూబర్సే దేనికైనా ఒకటి ఉంటుంది. కింద కామెంట్లు చూస్తున్నావా ఎట్లా తిడుతున్నారో? మా మమ్మీ చూస్తుంది, మా అక్క చూస్తుంది. అసలు అవసరమే లేదు. ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అది అవసరం లేనే లేదు అసలు.
ఏంటిది
యూట్యూబ్ యూట్యూబ్ మానేసే మొత్తానికి.
యూట్యూబ్? ఎవరన్నది నీ డెసిషనా?
మా ఇంట్లో డిసిషన్ అండ్ నాది కూడా డిసిషన్.
అస్సలు నా వల్ల కాదు ఇక. ప్లీజ్ నాకు నచ్చినవి మార్చుకోమని నా అంతటా నేను మార్చుకోలే తప్ప నువ్వు వచ్చేసి మార్చుకో అని చెప్పేసి నువ్వు మానేయాలి ఇది అది అని అంటే మాత్రం అస్సలు కుదరదు.
నీ గురించి నీ గురించి నీ గురించి మస్తు మస్తు తగ్గించుకున్నా నేను.
ఏం తగ్గించుకున్నావు అయ్యా? ఏం తగ్గించుకున్నా? నీకోసం డ్రెస్సింగ్ సెన్స్ మార్చుకున్నా నేను. నా చాలా వరకు ఎంత నేను టాకటివ్ ఉంటానో అంతకంటే నేను తగ్గించుకున్నా. ఆ నేను రెస్పెక్ట్ ఇస్తున్నా. ఆ నువ్వు నచ్చిన నీకు నచ్చిన పనే చేస్తున్నా నేను. ఆ ఇప్పుడు ఇది కూడానా పైనుంచి అది.
నా వల్ల మంచిగా నేర్చుకున్నావు కదా, అవన్నీ మంచే కదా.
అరే నన్ను నాలాగుండని నవీన్.
నీలాగానే ఉండు, కానీ ఒకటి మానే వద్దు.
నేను నేను మా అయ్యవ్వ చెప్తే నేను వినలేదు. అవును మరి
నేను మొగుణ్ణి, నేను చెప్పినప్పుడు వినాలి. వాళ్ళు చెప్పినా విన్నా వినకున్నా నేను చెప్పినప్పుడు వినాలి.
ఎందుకు
యూట్యూబ్ వద్దంటుర్రు అంట ఇంట్లో, పిచ్చకుంట్ల ప్రాంక్లు పిచ్చకుంట్ల వీడియోలు చేస్తుర్రు, వద్దు బంద్ చేసే అనేసి అంటుర్రు అంట.
అట్లెట్లా అంటావు నవీన్? అవి చూసి వచ్చారు కదా, అవి చూసే కానీ లైఫ్లో ఉంది, అట్లెట్లా మాట్లాడుతావు?
నేను ప్రాంకులు చూసి ఉండలేను, తన మంచితనం చూసి ఉన్నా.
మరి పిచ్చగుండ్లు గిచ్చగుంటలు ఎట్లా మాట్లాడతారు?
ప్రాంకులు ఎట్లా అంటే ఆఫీస్ కాడికి వచ్చేసి ఆ స్కై మాల్ దగ్గర ఉన్నా నువ్వు బయటికి రా, ఏ ఎడ్డి దాని తీరు మాట్లాడక అవసరం లేదన్న
ప్రాంక్ అంటే అట్లనే చేస్తారు.
నువ్వు కూడా చేసినావు
అవసరం లేదంటే
నువ్వు అట్లా చే నువ్వు రో ఛీ, అసలుకి నువ్వు వాయిస్ ఏ రేజ్ చేయకు నా ముందట.
కదా అన్న.
అసలు ఇప్పుడు ఏమైంది, దేనికి నువ్వే అసలు?
నాకు నచ్చితే నేను ఎందుకు వదులుకోవాలి?
మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె నీ లైఫ్ లోకి వచ్చే ముందు యూట్యూబర్ అని చెప్పి వచ్చింది కదా,
యూట్యూబర్ అని
కొత్తగా ఏం మాట్లాడలేదా? నువ్వెట్లా ఓన్ డిసిషన్ తీసుకుంటావు?
యూట్యూబర్ అని నాకు తెలుసు,
ఆ.
మరి
కానీ మా ఇంట్లో వాళ్ళకి తెలియదు.
మీ ఇంట్లో తెలియాలంటే చెప్పి చేసుకోవాలని ముందే చెప్పింది ఆమె.
తెల్ల కాదు మరి పెళ్లి ఓకే అన్నప్పుడు మరి ఆమె మానేస్తే మేము ఓకే అంటే మరి ఎందుకు అనలేదు అప్పుడు?
ఆ. ఆ రోజు బొట్టు ఆ, అది చెప్పాలి మరి, అప్పుడు డిసిషన్ తీసుకుంటుండే కదా
ఆ కామెంట్లు ఈ ప్రాంక్లు యూట్యూబ్ అంటే యూట్యూబ్ లాగా అనుకుంటారు.
వంద మంది కమెంట్లు పెడతారు.
మస్తు మంది యూట్యూబ్ చేస్తారు, నువ్వు ఒక్కదాన్ని చేస్తున్నావా?
మన మనం పబ్లిక్ వచ్చినప్పుడు వంద అదే దునియా మంది దునియా
దునియా మంది చేస్తున్నారు బయట.
బ్రో.
కమెంట్లు పెడతారు.
ఒక మంచి మెసేజ్ వీడియో చేసి ఐదు వందలు ఖర్చు పెట్టి ఒక అమ్మకి అన్నం తినిపించినా కూడా వీడు వీడియో కోసం చేస్తున్నాడు అని చెప్పి కామెంట్లలో వేసుకుంటారు.
ఒకసారి కాదే, నువ్వు కూడా చేసినావు కదా ప్రాంక్, ఆ
ఇది కొంతమంది మెంటాలిటీ.
అవును
అమ్మాయిని లోపల పెట్టి నువ్వు కూడా చేసినావు కదా, చేయలేడా?
అవును చేసిన.
మరి అప్పుడు రాలే.
అదే కదా.
ఆమె చేసింది, నువ్వు చేసినావు, అప్పుడు
మరి నువ్వు ప్రాంకులు
నేను
రానంటే
చేయలేదా?
ఏమంటున్నా, మా ఇంట్లో నన్ను ఒక మాట అంటే నేను తీసుకుంటా, కానీ మా ఇంట్లో నేను ఒక మాట అంటే నేను తీసుకోలేను.
అదేంటి
అర్థమయ్యేటట్టు చెప్పు వాళ్ళకి. వచ్చి నా మీద అరుసుడు కాదు.
చెప్పినా చెప్పినా
నేను మానేయను అస్సలు, ఛాన్సే లేదు, ఛాన్స్ లేదు.
నువ్వు లైఫ్లో లేనప్పటి నుంచి త్రీ ఇయర్స్ నుంచి చేస్తుందన్న ఆమె.
ఆమె ముందే ఇండిపెండెంట్ గా నిల్చుంటా, నేను ఏదున్నా లేకున్నా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వర్క్ చేయను.
ఇండిపెండెంట్ గా ఓన్లీ యూట్యూబ్ కాదు, మల్టిపుల్ సోర్స్ ఉంటాయి ఇండిపెండెంట్ గా
సరే
నాకు ఇదే
ఉండడానికి.
ఏమన్నా ఆమెకి ఇది ఆమె
నచ్చింది, నాకు ఇష్టమైన ఫీల్డ్ ఇది.
నెలకి నెలకి పదిహేను రోజులు ఉప్పలు పోతున్నా, బోరబండ నుంచి
ఫీల్డ్ నవీన్ అవన్నీ
అదా నీ
మణికొండ
చెప్పి
ప్రాబ్లము.
తీసుకొస్తున్నా, మణికొండ నుంచి మళ్ళీ తీసుకు వదిలేస్తున్నా.
అవన్నీ నీకు నచ్చినప్పుడు నువ్వు చేసినావు, ఇప్పుడు నీ లైఫ్ లోకి వచ్చినప్పుడు కూడా చెయ్యాలి. లేదు అనుకుంటే ఆమెకు చెప్పి దొబ్బించుకోవాలి అంతే. ఇవన్నీ నువ్వు మాట్లాడదు. ఫస్ట్ నువ్వేమన్నావు, నీ లైఫ్ లోకి రాకముందే అన్నీ ఓకే అనుకుని మీరు ఇద్దరు దిగినప్పుడు నువ్వు ముందే చెప్పాలి. అంటే అడిగేటోళ్ళు లేరనా చెప్పేటోళ్ళు లేరనా?
అరిగేటోళ్ళు లేదు, వాళ్ళ డాడీ ముందే చెప్పిండు నాకు.
ఆ రోజు ఆల్రెడీ అది అన్నది, నువ్వు నాకు వచ్చి ప్రపోజ్ చేసేటప్పుడే నువ్వు అన్ని ఇవన్నీ ఏం చెయ్యవు కదా, ఆమె ఉన్నది ఉన్నట్టుగా ఆమెను ఎట్లా ఉంచుతున్నావు అట్లనే ఉంచుతావు కదా నవీన్ అని కూడా అడిగినావు నువ్వు.
ఆ లేదు లేదు నేను ఎందుకు చేంజ్ చేస్తా అక్క అన్నది ఎవరు? నువ్వే కదా.
సిచ్యువేషన్ ఇప్పుడు నువ్వు ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏ
ఏంది అట్లా చేంజ్?
ఎంత సిచ్యువేషన్ వచ్చినా నవీన్ ఎందుకు నవీన్
అరవ లాస్ట్ ఇచ్చి పడేస్తా, అర్థమైందా?
ఏంది ఇప్పుడు?
ఎందుకు సీరియస్ అవుతావు? చిన్న పెద్ద నువ్వెందుకు సీరియస్ అవుతావు?
ఇప్పుడు మీ ఇంట్లో ఆహా ఈ వీడియో పెట్టినావు ఇప్పుడు, ఇప్పుడు మీ ఇంట్లో చూసి మా ఇంట్లో చూసి ఏంది చేయలేపుతుండే నీ మీద అనేసి అంటే అప్పుడు
ఆ, అంటే క్లారిటీ వేనా?
ఆ ప్రాబ్లం రావద్దు అని చెప్పేసి ఇప్పుడు వచ్చి యూట్యూబ్ వద్దని చెప్తున్నా నేను క్లియర్ గా. ఇంట్లో వాళ్ళు కూడా చూస్తారు,
నేను అసలు విననే వినను.
అక్క నువ్వు చెయ్యి అక్క, ఆయన చేయకని చెప్పు కావాలంటే.
నేను చేస్తా, అవసరమైతే నువ్వు
నువ్వు చేయకు.
నువ్వు చేయకన్నా, మేము చేసుకుంటాం.
చెయ్యకు, నేను వీళ్ళతో చేసుకుంటా.
అవసరమే లేదు, నువ్వు యూట్యూబ్ చేయాల్సిన అవసరమే లేదు.
నువ్వెందుకు డిసిషన్ నీ ఓన్ డిసిషన్ నువ్వు ఎట్లా తీసుకుంటావు? ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని డిసిషన్ తీసుకొని ఇద్దరికి ఫేవర్ ఉంటేనే డిసిషన్. నీకు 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 ఒక్కడికి కంఫర్ట్ ఉందంటే అది ఎట్లా అవుతుంది చెప్పవా నువ్వు?
నా ఒక్కనికి కాదు, హోల్ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ, మన ఫ్యామిలీ,
ఇప్పుడు
మా
ఇద్దరు ఫ్యామిలీ.
పెళ్లి అయినా
ఫ్యామిలీ మా ఫ్యామిలీ అనదబ్బా, ఎందుకంటే తెలుసు నేను ఏం చేస్తాను ఏం చెయ్యను, నా లిమిట్స్ ఏంది ప్రతి ఒక్కటి వాళ్ళకి తెలుసు.
నవీన్ నువ్వు చెప్ నువ్వు చెప్పేది ఎట్లుంది నువ్వు చెప్పేది ఎట్లుంది తెలుసా?
అండ్ నువ్వు
నాకు నచ్చినట్టు బతుకు, నా నీ లైఫ్ నాకు సంబంధించినట్టే బతకాలన్నట్టుంది. నా ఫ్యామిలీకి నా అట్లా ఉన్నట్టుంది.
ఎగ్జాక్ట్లీ అదే చేస్తున్నా అంటుండు.
తప్పది.
నేను మార్చుకున్నా మౌని, చెప్పవా?
చాలా నాకు బట్టలు మార్చుకోమన్నా మార్చుకుంది, పద్ధతిగా ఉండమన్నా మారింది. అండ్ నీకోసం నీకోసమే ఉంటుంది ఆమె. లిటరలీ పెళ్లి కాక ముందు నుంచి నీ ఆ,
ఏవైతే నువ్వు చెప్పినావో అవన్నీ తన మంచి కోసమా చెడు కోసమా?
మంచి కోసమే. అందుకే కదా నీకోసం మంచి
ఇంకేంది, హ్యాపీనెస్సే కదా.
ప్రతిదీ నా ఇష్టం.
ఏంటి ప్రతిదీ కాదు, కొన్ని మార్చుకోవడానికి సఫర్ అవుతా.
ప్రతిదీ ఒకటి చెప్పలేదు తను, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి మార్చుకునేవి. ఆఫ్టర్ పెళ్లి తర్వాత మార్చుకుంటా అని చెప్పింది, అది చెప్పలేను నేను.
ఏమున్నాయి?
ఆ, అ- అ- అన్ని ఇదే చేసినట్టు ఏది నవీన్, ఆ చెప్పేటోళ్ళు లేరు, అడిగేటోళ్ళు లేరు అని అవుతుంది.
లేదు, ఆమె ఆమె మాత్రం ఇప్పుడు కంటిన్యూ చేస్తా అంటే నేనైతే పెళ్ళి పాజ్ చేస్తా.
పోజ్ చేస్తావు.
పాజ్ చేస్తా ఎంగేజ్మెంట్.
బట్ తనకు కూడా నువ్వు జాబ్ చేయడం ఇష్టం లేదు, అన్ని మానేసి నువ్వు కూడా బిజినెస్ లో జాయిన్ మంచిగా సెటిల్ అయినాకనే నువ్వు నెలకు ఒక ఫైవ్ సిక్స్ లాక్స్ ఎర్న్ చేస్తున్నప్పుడు వేసుకుందాం అంటది.
I'm very much happy. Job వదిలేసిన ఒక
మరి అప్పుడు ఏం చేస్తావు? మరి ఆపు ఆపు.
ఏం చేసినప్పుడు నాకు యాభై ఏళ్ళు వచ్చినప్పుడు అవుతుంది, రమ్మని చెప్పు.
కానీ ఆమె అట్లా అనుకోలే కదా, తను అట్లా అనుకోలే.
మధ్యలో ఒక వర్డ్ అన్నాడు కదా, నువ్వు చే నువ్వు ఆపేస్తే నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే లేదు అని చెప్తున్నాడు కదేమో.
ఆ, తను అట్లా ఎప్పుడు నేను అనలేదు కదా నాకు ఈ లైఫ్ కావాలని.
ఆపేస్తే పెళ్లి చేసుకుంటా అనలే, పౌజ్ చేస్తా ఇప్పుడు ప్రజెంట్ అని నన్ను ఆపేసినాక పెళ్లి చేసుకుంటా అని చెప్పిన.
నా ఆపేయదు.
That's what I'm saying. అదే కదా చెప్తున్నా నేను కూడా.
అరే అదే చెప్తున్నావు కదా పాయింట్ అయితే అదే.
తను
ఇది నువ్వు మానేస్తావా మానేయవా కదా ఒకటి చెప్పు.
మానయ్య మానయ్య క్రిస్టల్ క్లియర్ ఉంది, చేసుకోపో.
మానేయాలంటే పౌజ్ చేస్తా డెఫినెట్లీ.
నేను కూడా ఇదే చెప్తా, మా ఇంట్లో చెప్తా, ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి.
ఎవరు చెప్తావు చెప్పు, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఒకటి అవుతుంది, నువ్వు ఇంట్లో ఫోన్ చేస్తే
టైం ఎంత అవుతుంది?
ఎంత అయితే ఏముంది
ఎంత అవుతుంది
ఏమొస్తుంది?
చేయి, ఎంత అవుతుంది
టైం? వీడియోలు పెట్టి ఇప్పుడు ఇవన్నీ మా ఇంట్లో వద్దంటారు, మా ఇంట్లో నిన్ను కూసోమంటారు,
చెయ్యి మరి, మీ ఇంట్లో ఫోన్ చేయి.
నువ్వు పర్సనల్ అని చెప్పేసి కాదు నవీన్, నీ పర్సనల్ అని చెప్పేసి బయటకు పోమన్నాడు.
లేవమంటారు, ప్రతి చెప్పకు నాకు ఇది.
ఇంత పెద్ద చిన్న విషయం ఇదేమన్నా పర్సనల్ కెమెరా పెట్టి మరి అట్లా నువ్వేం నేను డిసిషన్ తీసుకున్నప్పుడు ఇద్దరు కూర్చొని మాట్లాడాలి కదా.
ఆ. అయినా నువ్వు చెయ్యకన్నా ఆమె చేసుకుంటుంది.
ఏం చేసుకుంటా తను
నువ్వు ఏదో ఒకటి
నీకు
చెప్పు, ఏం చేసుకుంటా?
చేసుకుంటా, యూట్యూబ్ చేసుకుంటా,
వీడియోస్ చేసుకుంటా.
ఏం భరోసా ఇస్తారు చెప్పు, ఇద్దరు కలిసి ఏం
ఏం
మేము ఏదైనా చేస్తాం.
చేసుకుంటారు?
భరోసా కావాలి?
అంటే ఇన్ని రోజులు నువ్వు లేకముందు అది చేయలేదా ఒకటి?
ఒక్కతేం చేయలేదు, మీతోనే చేసింది, ఏం భరోసా ఇస్తారు?
ఆ. ఆ.
ఏ
కానీ ఛానల్ ఆమెదే కదా, ఒక్కతే అంటారు ఛానల్ ఆమెదే అంటే. ఉమ్.
ఆమె ఆమెకు తెలుసు.
నువ్వు నాతో వీడియోస్ తోటే వచ్చినావు కదా నానా.
ఆమె చేసుకుంటుంది, ఆమెకు నచ్చింది.
ఆ,
నేను వీడియోస్తో రాలేదమ్మా, నేను కలిసిన ఫస్ట్ బయట కలిసినాక వచ్చిన
ఉమ్.
మరి వీడియోస్ అప్పుడు ఎందుకు ఎందుకు తీసినావు?
వీడియోస్లకి.
నాకు ఇష్టం లేదు, మా ఇంట్లో తిడతారు ఇదని ఎందుకు చెప్పలేవు?
అప్పుడు ప్రాంక్లు.
ఆహా, ఇప్పుడు ఆల్రెడీ ఎట్టు పోదు, ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిపోయి ఎంగేజ్మెంట్ దగ్గర ఉంది, పెళ్ళి అయిపోతుంది.
ఆ, ఇప్పుడు బ్లాక్ మెయిల్ చేసినట్టుంది.
ఇప్పుడు నేను ఎట్లా చెప్పినా అదే వింటది అనా.
బ్లాక్ మెయిల్ చేస్తున్నావు తెలుసా నవీన్. అయినా నువ్వెట్లా డిసిషన్, తన లైఫ్ నువ్వెందుకు
ఇది మీకు బ్లాక్మెయిల్ అనిపిస్తుందా?
అవును నిజంగానే నాకైతే అట్లనే
రూల్ చేస్తావు? నువ్వు అప్పుడు అట్లా
నీకు అన్ని అట్లనే
అనిపిస్తుంది.
మాట్లాడలే, నువ్వు
అనిపిస్తాయి, నీకు అన్ని అట్లనే అనిపిస్తాయి.
అవును నాకు అట్లనే అనిపిస్తుంది.
అప్పుడు అట్లా ఏ యాంగిల్ కూడా మాట్లాడలేవు. నేను ఆమె ఇష్టానికి గౌరవిస్తా, ఆమె ఇష్టం ఉన్నట్టు ఉండాలి, ఆమె లైఫ్ ఆమె లీడ్ ఖచ్చితంగా చేస్తుంది, ఆమె నేను ఎప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టా అన్నాడు. ఇప్పుడు
చేయి చేయి, మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయి ఫస్ట్, ఫోన్ చేసి చెప్పు.
మారుస్తావు.
నీ ఇంట్లో
మీ ఇంట్లో వాళ్ళకి, నీ ఇంట్లో వాళ్ళకి కాదు, మీ ఇంట్లో కన్నా.
మాటలు ఏంది
ఏంది మీ ఇంట్లో కన్నా
అమ్మా ఇంత చేంజ్, డ్రాస్టిక్ చేంజ్ ఏంది ఇది? నాకు అర్థమైతలేదు.
ఇంకా చేంజ్ వస్తాయి, చేంజెస్ వస్తాయి. చేయాలా ఇంకా? చేయి, మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయి.
చూస్తావా నేను చేసే చేంజ్?
అరే మస్తు చూసి వచ్చినా, చెయ్యి
ఏ ఒకటైతుంది, పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు.
చెయ్యి.
ఏమైంది నవీన్ నీకు? జోక్ చేస్తున్నావా?
టైం ఇగో
టైం ఒకటి అవుతుంది నవీన్.
ఇప్పుడు ఏంది నీ నీ ప్రాబ్లం ఏం చెప్పా?
నేను చేస్తా. ఒకరు చెప్తే నేనేం వినను, అర్థమవుతుందా?
చెయ్యి మరి, చెయ్యి మరి.
నా ఇష్టపూర్వకంగా నేను చేసుకుంటే నేను ఎందులో హ్యాపీగా ఉంటానో ఆ ఫీల్లో నేను చేసుకుంటా. ఇన్ కేస్ ఒక స్టేజ్ వరకు నేను చేసినాక నాకు చేయబుద్ధి కాకపోతే నేను ఊరుకుంటా, అంతే.
అగో ఈడ మాత్రం నువ్వు అమ్మాయిలతో ప్రాంకులు అంటే ఓకే, అన్నీ ఓకే, మరి నువ్వెందుకు నవీన్ రూల్స్ అండ్
ఆ
ఎవరి కోసం చేసినావన్నీ?
ఎవరి కోసం?
ఎవరి కోసం
నీ కోసం చేసినా,
నా కోసం చేసినావా? నేను చేయమంటే చేసినావా ప్రాంక్?
నీ కోసమే చేసినా. నువ్వు చేయమన్నా చేయకున్నా నీ కోసమే చేసినా.
మరి ఇప్పుడు కూడా నా కోసమే ఇంట్లో ఒప్పియు.
ఒప్పించినా ఒప్పుకుంటలేరు. ఇప్పుడు బయటికి రా నువ్వు మొత్తంకి.
ఏమో నేను
నాకు చాలా ఫ్యూచర్ నాకు చాలా భయం అవుతుంది నీతోటైతే.
భయం కావాలి మరి, హస్బెండ్ అంటే భయం ఉండాలి.
ప్రతిదీ కుసాలంటే ఇంట్లో, లేవాలంటే ఇంట్లో ఏంది?
ఏంది ఇంట్లో వాళ్ళు పండుకొని
ఆ ఏంది మరి ఇంట్లో చెప్పి నన్ను లవ్ చేసినావా నువ్వు ఒక మాట?
నేను లవ్ చేసినాక ఇంట్లో చెప్పిన.
ఆ మరి
అవును మరి, అవును మరి, ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నావు అని చెప్పేసి ఇంట్లో చెప్పినా వద్దంటున్నారు వాళ్ళు, లైట్ తీసుకో.
ఒకసారి ఎప్పుడైనా మేము మేము అందరు అన్నట్టు ఇలా అనలేము.
మరి ఫస్ట్ ఎందుకు అనలేదు?
సిచ్యువేషన్ ఇప్పుడు నీ లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, నువ్వు మారుతావు. నా లైఫ్లో కొన్ని వస్తాయి, నేను మారాల్సి వస్తుంది. దాని లైఫ్లో కొన్ని వస్తాయి, అది కూడా చేంజ్ అవ్వాల్సి వస్తుంది. అప్పుడైతేనే మంచిగా ఉంటాం లైఫ్.
నేను దీని మీదే నేను
లేదు నాలాగానే ఉంటా, నేను నాలాగానే చేస్తా అంటే ఎవడు ఊకోడు.
నేను దీని మీదనే తిండి తింటున్నా, నాకు గ్రాటిట్యూడ్ ఉంటుంది, నేను ఇవే చేసుకుంటా, నా అంతలో నేను ఉంటా. ఈ ఈ పొద్దున ఈ మాట అన్నోడు రేపు పొద్దున ఏదైనా రూపాయి అడగాలన్నా నీకు చేయి చాచాల్సిందే కదా. నాకు వద్దు దాన్ని. నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నా. నేను నా ఇంట్లో మీదనే నేను డిపెండ్ అవ్వను, నీ మీదనే ఎందుకు డిపెండ్ అవుతా? ఇప్పుడు ఒక మాట అంటావు, రేపు పొద్దున ఇంకెన్నో మాటలు అంటావు.
డిపెండ్ అవ్వవు కదా, డిపెండ్ అవ్వవు కదా.
మా ఇంట్లో అంటారు నీకు పైసలు ఇవ్వద్దు అంటారు, ఇదంటారు అదంటారు, ఇంకా చాలా అంటారు. నువ్వు ఇప్పుడే మీ ఇంట్లో ఇప్పుడు మాట్లాడింది, మీ ఇంట్లో ఇప్పుడు మాట్లాడింది
మా ఇంట్లో అట్లా మాట్లాడరు, నీకు పైసలు ఇవ్వద్దురా, వచ్చే అమ్మాయిని బంగారంలా చూసుకో అంటారు. నీ దగ్గ నీ దగ్గర పెట్టడానికి లేకుంటే నీది కూడా దానికి పెట్టు అంటారు మా ఇంట్లో వాళ్ళు.
నవీన్ నువ్వు వెళ్ళు, తర్వాత మాట్లాడు. ఇప్పుడు ఎందుకు నైట్లో వన్ అవుతుంది, రేపు పొద్దున మాట్లాడుకుందాం, వదిలే. అసలు వచ్చి అసలు ఏ కెమెరా
ఇప్పటికే
కెమెరా ఒకటి పెట్టుకుని వచ్చిండు.
కెమెరా ఆఫ్ ఎందుకు ఏమైనా సరే ఆఫ్.
పర్సనల్ అంటే పర్సనల్లో ఉండాలి, మరి పబ్లిక్లో ఎందుకు పెట్టినావు ఇప్పుడు?
ఆ, అంటే ఇది చూసి ఏమన్నారా మీ ఇంట్లో వాళ్ళు?
ఏదే ఏమన్నారు?
మరి పర్సనల్ లైఫ్ పబ్లిక్
ఇది చూసి
అంటే
ఏమన్నారని
నేను చెప్పింది విన్నాడు మా కొడుకు, పోయి చెప్పిండు అని చెప్పేసి అనుకోనిక.
అవును, హ్యాపీగా ఫీల్ అవుతారు కదా ఎట్లనైనా.
ఏ ఆపరా రేపు.
ఎట్లయినా నువ్వు చేసే వీడియోలు హ్యాపీగా ఫీల్ అవుతలేరు.
ఏం చేస్తున్నా నేను?
ఏం చేసినా అదే అడుగుతున్నా నేను కూడా.
ఊకే వీడియోలు వీడియోలు అంటే ఏం చేస్తున్నా నేను వీడియోస్ లా? ఆ వేరే వాళ్ళతో చేస్తున్నానా? కొంచెమన్నా ఉండాలి, మాట మాట్లాడితే సెన్స్ ఉండాలి.
సెన్స్ సెన్స్ ఉన్నట్టు
నువ్వు చేసే వీడియోలు అంటే ఏంది అది? ఏమర్థం వస్తుంది?
ఏం రాంగ్ ఉంది నవీన్, నువ్వే నోరు జారుతున్నావు ఉత్తపన్నాలు.
నువ్వు చేసే వీడియోలోకి ఇప్పుడే అంటారు ఇంట్లోనే.
అంటే నువ్వు చేసే ప్రాంకులు, నువ్వు చేసే తాగుబోతు వీడియోలు, సిగరెట్ తాగుతా అని వీడియోలు,
ఏ ప్లీజ్ పో, తాగిపోతుంది.
అది నువ్వు తీసుకొచ్చావు, ఆమె
తెచ్చింది నువ్వే కదా,
అదే కదా,
డ్రీమ్ అంటే నువ్వు తీసుకొచ్చావు, ఆమె ఏం తాగలే.
అదే నువ్వు చెప్పినందుకు నేను తీసుకొచ్చిన తప్పు అయిపోయింది.
ఎందుకు తెచ్చినావు?
ఎందుకు తెచ్చినావు మరి?
మరి నువ్వెందుకు డ్రీమ్ ఫుల్ఫిల్
నేను నాకేం
నా డ్రీమ్
చేద్దాం అనుకున్నావు? నువ్వెందుకు డ్రీమ్ ఫుల్ఫిల్ చేద్దాం అనుకున్నావు?
అప్పుడు గుర్తు రాలేరా నీకు ఎవ్వరు ఇట్లా చేస్తే మళ్ళీ మిస్టేక్ అవుతుందని?
అప్పుడు నీకు బాగా అనిపించింది, ఇప్పుడు ఎందుకు రాంగ్ అనిపిస్తుంది?
అది మంచి చేసినా కూడా జనాలకు అది నెగిటివ్ వెళ్తుంది. అది కామెంట్లు కింద కొడుతున్నారు, అది మా ఇంట్లో వాళ్ళు చూస్తున్నారు.
నువ్వు స్టేట్మెంట్స్ ఎట్లా పా- తాగుబోతు వీడియోలు, నువ్వు చేసే వీడియోలు ఇప్పటి వరకు త్రీ ఇయర్స్ అవుతుంది నేను స్టార్ట్ చేసి, ఒక్కరితోటన్నా గలీజ్ వీడియో నేను చేసినానా? అట్లీస్ట్ ఒక అబ్బాయి తోటి ఒక చేసినా కానీ ఎంత లిమిట్స్ ఉండాలో అంత లిమిట్స్ లోనే చేసిన. చాలా సెన్సిబుల్ వీడియోస్ చేసిన నేను, వల్గర్ వీడియోస్ చేయలేదు. నీ ఫ్యామిలీ అనుకో, నీకు అర్థమవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్యామిలీ చెప్పు తీసుకొని కొడుతా నేను ఏదైనా క్రాస్ స్టెప్ వేస్తే.
ఇప్పుడు ఏంది
ఏ పా, నీతో మాట్లాడే వేస్ట్.
కసిరించుకున్నాను అనుకో, ఫోన్ తీసుకొని నెత్తి మీదనే కొడతా, అర్థమవుతుందా?
నవీన్ ఎందుకు నవీన్ చిన్న చిన్న పెద్ద పెద్ద దానికి నోరు
ఎందుకు కసిరించుకుంటున్నాను? నేను పుణ్యానికి దొరికిందా నీకు?
అసలు నేను దొరికినా నీకు పుణ్యానికి.
అది కరెక్టేలే కానీ
నన్ను మాటలు
సరే ఇప్పుడు ఏంది నువ్వు వీడియోలు మారనంటావు అంతేనా?
మానా
సరే చేసుకోబెట్టా. చేసుకో.
నవ్వుతావేంది మళ్ళీ అంత అన్న తర్వాత?
అంత అన్నా కూడా
నవ్వుతున్నా. అరే
జస్ట్ నేను ప్రాంక్ చేసిన ఇది.
కాదే, అందరి పర్సనల్ గా అని చెప్పి పబ్లిక్ లో డైరెక్ట్ చేయకని పెడతాడు, పబ్లిక్ లో డైరెక్ట్ చేయకని పెడతాడు.
ఆయన లాస్ట్ కన్నది విన్నావా నువ్వు?
ప్రాంక్ అర్థమైంది నిన్న
అది కాదు, ఏమన్నాడు?
ప్రాంక్ అంట,
అది కాదే, ఏదో చెప్పిండు కదా దానికి ముందు, తాగుబోతు వీడియోలు, తిరుగుబోతు వీడియోలు అను, అది కూడా ఆ మాట కూడా అను.
తాగబోతు చేసుకో.
తిరుగుబోతు అనలేడే.
లేదు తాగుబో తాగుబోతాను కూడా ఎందుకన్నా అంటే ఆ రోజు
నీ నీ వీడియో, నువ్వు చేసే వీడియోలు పిచ్చకుంట్ల వీడియోలు అన్నాడు కదా,
తాగబోతు నిన్నే పిచ్చకుండా
నేను పిచ్చకుంట్లదా అని అంటుండు.
అమ్మా పిచ్చకుండా అని అమ్మా అమ్మా
ఇది ప్రాంక్
ఇది ప్రాంక్
ఇది చూసి ఏమన్నారు అని ఇంట్లో?
నిజంగానే నాకు తెలిసి అన్న ఆ, అన్న
ఇది చూస్తే ఎవరేమన్నారు? ఇది చూస్తే ఏమన్నారు అన్నారు కదా, ఎవరు ఏమన్నారు? క్వశ్చన్ చేయరా
కాదు, ఇది నాకు ప్రాంక్ లాగా అనిపించట్లేదు, నిజంగా మనసులో మాటలేమో అని అంటున్నా.
అంటే చెప్తున్నాడు, అంటూ ఇండైరెక్ట్ చెప్తున్నాడు.
అంటే నువ్వు ఇంకా ఇప్పుడు ముందు ముందు అప్డేట్ ఇస్తుండు ఇప్పుడే నీకు.
అప్డేట్ అవ్వలే నువ్వు, అప్డేట్ వర్షన్ కదా.
అప్డేట్ అని అనుకో.
నేను నీకు ఇప్పుడే చెప్తున్నా ఇది ప్రాంక్, నువ్వు నిజం మాటలో నాకు తెలియదు కానీ లిటరల్ గా నేనైతే యూట్యూబ్ మానేయ్యా, ఎవ్వరు వచ్చి చెప్పినా నేను మానేయ్యను
శివంగివే శివంగివే తలవంచే మగ.
అంతే.
మానేయకు, నిన్ను కూడా మానేయమనలేదు, ఇంకేస్ అన్నా కూడా మానేయకు.
సరే ఇప్పుడు మా అమ్మ వీళ్ళిద్దరు పంచని మళ్ళీ స్టార్ట్ చేసేటట్టున్నారు.
సరే ఓకే కానీ సరే కానీ తెల్లగా కనిపిస్తున్నావు నువ్వు అప్పటి నుంచి నేను నేనే చేస్తున్నా
సో గాయస్, నవీన్ చెప్పిన క్రీమ్ పెట్టినప్పటి నుంచి నేను తెల్లగా అయినా. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఈయన ఏమి ఐడి మేము మెన్షన్ చేస్తాం కింద, ఐడి మెన్షన్ చేస్తాం ఇన్స్టా, దానికి వెళ్ళి డిఎం చేయండి.
ప్రమోషన్
Model model super model హడల్ హడల్.
ప్రమోషన్ ఏమన్నా కొంచెం
చేయలే నేను చెప్తున్నా, నాకు వర్క్ అయింది అక్క, నేను ఫ్రీ ప్రమోషన్ ఎందుకు చేస్తున్నా అంటే ఇప్పుడు మేము ఏం పెట్టుకోలే లిటరలీ.
కాదు, ఇక్కడ నించుంది కదా, నేను దాని ఫేస్ ఇట్లా చూస్తున్నా, నువ్వు చెప్పే మాటలు నేను పట్టించుకోలేదు.
అదంతా వదిలే, అది చీకట్లో కూడా ఇట్లా ఫ్లాష్ చేస్తే మౌనిక ఒక తెల్లగా కనిపిస్తుంది తెలుసా?
దీంతో కూడా తుడుసా. కుళ్ళు నీకు తట్టుకోలేకపోతున్నావు.
నేను నాకు చూడండి ఎంత డార్క్, నేను ఫౌండేషన్ వేసుకోవాల్సి వస్తుంది నల్లగా అయిపోయి.
ఏ నేను ఏం పెట్టుకోవట్లేదు, వాడినప్పటి నుంచి నాకు చాలా వర్క్ అయింది గైస్.
సో గైస్, నవీన్ చేసిన ప్రాంక్ అంట, నాకు ఏం అనిపించలేదు అసలుకి, నిజంగా చెప్తున్నా.
చెత్తలా ఉంది. అనిపించలేదు అనిపించదు. నువ్వు కూడా వంద అన్నావు తెలుసా వాళ్ళ ఫ్యామిలీని మెల్లగా గ్యాప్లా
వందన్నావు కాదు నాకు మరి.
ఇంకా ఇంకా కొంచెం
గ్యాప్లా మీ ఫ్యామిలీని అన్నది తెలుసా?
నువ్వు పెట్టినావు తెలుసా, నువ్వు పుల్లలు పెట్టక అక్క.
లేదు నువ్వు అన్నావు మళ్ళీ
ఇంకా కొంచెంసేపు లేదు
ఏమన్నా చెప్పవా?
వీడియోలో పో మీ ఫ్యామిలీ ఏదో మీ ఫ్యామిలీకి చెప్పు, నాకెందుకు చెప్తున్నావు అని ఎదిరించావు.
అవును మరి,
ఆడ చెప్పి పంపిస్తే కొడుకు వచ్చి చెప్పి అదే ఇంకా కొంచెం అయితే ఏడుస్తుండే కదా.
అవుతుంది ఇట్లా
అవును మరి మొహం అంతా ఇట్లా ఎక్స్ప్రెషన్, నాకు నాకు ఇష్టమైన వాళ్ళు నా మీద అరిచిన ముఖం ఇట్లా వెరైటీ వెరైటీ ఎక్స్ప్రెషన్ పెట్టినా నాకు ఏడుపు వస్తుంది.
ఏడు మరి
ఏడు ఇప్పుడు నీ ఫేస్.
ఆల్రెడీ ఆల్రెడీ చెప్పావు కదా,
నువ్వు ఇంకా ఫుల్గా యూట్యూబర్ కాలేదు, తొక్క ప్రాంక్ అది పెట్టుకొని వచ్చి అది పెట్టుకొని వచ్చి.
జస్ట్ నువ్వు జస్ట్ ప్రాక్టీస్లో ఉన్నావు అంతే.
సో గైస్, ఇగో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
ఆ,
ఆయన వీడియో కదా మీ వీడియో. ఆయన
మా
నేను ఆ ప్రాంక్ కాదు,
ఓ ఆయన చేసినట్టు కాబట్టి ఆయన వీడియో ఓకే.
వీడియో మా వీడియో
మన వీడియో
ఇప్పటి నుంచి చేస్తా, ఇది కూడా ఫ్యూచర్లో వస్తుందేమో, ఇట్లా అంటారేమో మీ ఇంట్లో అంటారా నాన్న?
అంటారు, నేనే అంటా.
ఆయన అంటాడు ఫస్ట్.
అవును సరే, నాకు ఒక డౌట్ వచ్చింది, ఒకవేళ అంటే ఏమంటావు మీ ఇంట్లో ఇట్లా జైని ఆపేమను వీడియోస్ అని అంటే ఏమంటావు?
ఏమంటా, తన ఇష్టం కదా, ఎందుకు మనం చెప్పడం, తనకు ఇష్టం ఉన్నప్పుడు ఆపేస్తా.
అట్లా అంటే నాకు గుర్తు రికార్డ్ చేసుకో, ఇదైతే డిలీట్ డిలీట్ అవ్వద్దు ఫ్రెండ్స్.
అస్సలు అన్నాడు. అయ్యే అన్నాడు.
అయినా మన మనం మన నవీన్ కాదు, నువ్వు ఇది డిలీట్ ఇది పెట్టుకోవే.
నవీన్ చాలా చేంజ్ అయ్యిండు నిజంగా చెప్తున్నా కదనే.
ప్రమాణపూర్వకంగా చెప్పు నవీన్, అట్లా అన అట్లా మానేయమంటే మానేస్తాను.
టూ థౌ ఒక నిమిషం, two thousand twenty four ending లో నవీన్ అన్న వేరే, two thousand twenty five లో ఎండింగ్ లో నన్ను వేరే వేరే.
two thousand two thousand
Two thousand two two thousand
Two thousand.
అప్పుడు ట్వంటీ ఎయిట్ ఉండే, ఇప్పుడు ట్వంటీ నైన్ వచ్చినాయి వేరే.
అబ్బా బెటర్.
సో గాయ్స్ బాగా లాగైతే మీకు కూడా కోపం వస్తుంది. వెంటనే మీరైతే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి క్రీమ్ ఆర్డర్ పెట్టుకోరు. బాయ్. <laughs>